Sail మర్చేసినా మీకు సంవత్సరంన్నర పడుతుంది. మైన్ వచ్చిన తర్వాత మైన్ ఆపరేషన్ తీసుకొచ్చినా మీకు మూడు సంవత్సరాలు పడుతుంది. అంతకాలం మనం ఏం చేస్తాం? జీతాలు లేకుండా అలవాటుతావా? ఒకసారి చెప్పాలి, జీతాలు లేకుండా అలవాటుతావా? కనుక మనం ఉన్న ముందున్నటువంటి లక్ష్యం ఖచ్చితంగా ఆర్థిక సాయం తీసుకోవడం, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దాన్ని ప్లాన్ నుంచి పెట్టుకుని ముందుకు వెళ్ళడం సరైన నిర్ణయంగా నేను భావిస్తున్నాను.
స్టీల్ ప్లాంట్ నడవాలా లేకపోతే తెచ్చిన డబ్బులతో జీతాలు పంపిస్తే మూసేద్దామా? అది చెప్పండి. మన ధ్యేయం చెప్పండి. నడవాలి. స్టీల్ ప్లాంట్ నడిస్తే పది పది కాలాలు నడిస్తే అందరికీ అవకాశం వస్తాయి. ఈ రోజు పద్నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు తెచ్చాం. పద్నాలుగు వేల కోట్లు, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ వస్తే సెంట్రల్ గవర్నమెంట్ వారు మరి స్టేట్ గవర్నమెంట్ కూడా బాధ్యత తీసుకోవాలి కదా. మీకోసం మీరు మీరు ఒకరే చేస్తే సరిపోదు, మీరు ఒకరే చేస్తే సరిపోదు, మీరు కూడా చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, ఇక్కడ ఉన్నటువంటి bjp నాయకత్వం, ఎన్డీఏ పార్ట్నర్స్ అందరూ కలిపి స్టేట్ గవర్నమెంట్ తరఫున రెండు వేల ఆరు వందల కోట్లు, బాబు బాబు తర్వాత మాట్లాడుతుంది, రెండు వేల ఆరు వందల కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చారు. అంటే సుమారు పద్నాలుగు వేల కోట్లు. ఈ పద్నాలుగు వేల కోట్లు జీతాలకే పనిచేసుకుంటే నాలుగు సంవత్సరాలు నడుస్తుంది, ఐదో సంవత్సరం మూసేస్తారు.
Don't forget to like, subscribe and share the videos.